Welcome to Swaraj News. భారీ స్థాయిలో పీడీఎస్ బియ్యం అక్రమంగా నిల్వ ఉంచారన్న సమాచారం మేరకు టాస్క్ ఫోర్స్ మరియు జాఫర్గఢ్ పోలీసులు సంయుక్తంగా దాడులు నిర్వహించి ఒకరిని అదుపులోకి తీసుకుని సుమారు పదిహేను లక్షల అరవై వేల విలువ గల ఆరు వందల క్వింటాల పీడీఎస్ బియ్యాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. Commissioner of police Ambar Kishore Jha I P S ఆదేశాలతో టాస్క్ ఫోర్స్ ఏసీపీ మధుసూదన్ ఆధ్వర్యంలో వరంగల్ కమిషనరేట్ పరిధిలోని అన్ని ప్రాంతాల్లో టాస్క్ ఫోర్స్ సిబ్బంది అంతటా నిఘా ఉంచి జాఫర్గఢ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వేరువేరు గ్రామాల్లో తక్కువ ధరకు పీడీఎస్ బియ్యం కొనుగోలు చేసి బాలాజీ రైస్ మిల్లు వెంకటాపూర్లో నిల్వ ఉంచారు అనే సమాచారంతో జాఫర్గఢ్ పోలీసుల సహాయంతో సోదా నిర్వహించి బాలాజీ రైస్ మిల్లు ఓనర్ ఆడపు దయాకర్ను అదుపులోకి తీసుకుని విచారణ నిమిత్తం జాఫర్గఢ్ పోలీసులకు అప్పగించడం జరిగింది. ఈ దాడుల్లో task force A C P Madhusudan, inspector S Ravikumar, S I Sharath, task force సిబ్బంది, జాఫర్గఢ్ ఎస్హెచ్ఓ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అదే ఎగ్జిట్ సార్. అట్లా అట్లా వస్తాను సార్ వెహికల్స్ అటు సైడ్ వన్ సార్.
ఇది కూడా
అవి కాదు, ఈ లెఫ్ట్ సార్. వెహికల్స్ ఇక్కడికి వచ్చి ఇక్కడ వేస్తున్నాయి సార్, ఇటు వేస్తున్నాయి.
ఈ బస్సులు ఇవన్నీ ఒకటే కూటమి మొత్తం ఈ కలర్ పడుతుంది.
ఓకే, ఆపేసి.